తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఎమ్మెల్యేలకు బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఒక్కో ఎమ్మెల్యేకు నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలను ప్రకటించారు. నియోజకవర్గ స్థాయిలో హామీల అమలుకు ఈ ప్రత్యేక నిధిని ఇస్తామన్నారు. నిధుల బాధ్యతలను ఇన్ఛార్జి మంత్రులకు అప్పగిస్తారు. వారితో సమన్వయం చేసుకుంటూ ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అభివృద్ధి పనులు చేసుకోవాలని revanth reddy సూచించారు. తెలంగాణ cm revanth reddy పరిపాలనలో తన మార్కు చూపించబోతున్నారు. తెలంగాణలో అధికారంలోకి రావడానికి congress ఎన్నో హామీలు ఇచ్చింది. ఆ హామీలను నెరవేర్చేందుకు ప్లాన్ చేస్తున్నారు రేవంత్. 6 గ్యారంటీలలో రెండింటిని అమలు చేసింది congress ప్రభుత్వం. మరో 2 స్కీమ్స్ సంక్రాంతికి ప్రారంభిస్తారని అనుకుంటున్నారు. అటు నియోజకవర్గాల వారీగా కూడా నిధులను కేటాయిస్తున్నారు సీఎం రేవంత్. ప్రతి నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయల ప్రత్యేక నిధిని హామీల అమలు కోసం ఇస్తున్నారు. జిల్లాల ఇన్ఛార్జి మంత్రులతో కలిసి ప్రతి ఒక్క ఎమ్మెల్యే తమ నియోజకవర్గాల్లో సమస్యలను పరిష్కరించుకోవాలి. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోపు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసుకోవాలి ఎమ్మెల్యేలకు సూచించారు revanth reddy. దీంతో పనిచేస్తామన్న నమ్మకాన్ని జనానికి కల్పించాలన్నది ఆయన ఆలోచన. జనంలో వచ్చే ఆ టాక్ లోక్సభ ఎన్నికలలో ఓట్లుగా మారతాయని భావిస్తున్నారు. రాష్ట్రంలో త్వరలో ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటవుతున్నాయి. ఈ కమిటీల ద్వారా నిజమైన లబ్ధిదారులను గుర్తించి వారికి స్కీములు అందేలా చర్యలు తీసుకుంటామని రేవంత్ చెబుతున్నారు. ప్రతి గ్రామంలో గ్రామ స్థాయిలో ఇలాంటి కమిటీలను ఏర్పాటు చేయడం వల్ల లబ్ధిదారుల గుర్తింపు ఈజీ అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జి మంత్రులతో సీఎం రేవంత్ సమావేశం జరిగింది. నియోజకవర్గాల్లో మీరు కోరుకున్న అధికారులను ఇస్తాం, కానీ నిజాయితీగా పనిచేసే వారిని మాత్రమే ఎన్నుకోవాలని ఎమ్మెల్యేలకు సూచించారు రేవంత్. అవినీతి అధికారులను ప్రోత్సహించొద్దు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేసిన తప్పులు మనం చేయొద్దు, మంచి పేరు కోసం పనిచేయాలని cm revanth reddy చెప్పారు. అవినీతి అధికారులకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు అండగా నిలబడ్డారని గతంలో చాలా ఆరోపణలు వచ్చాయి. దీంతో ఆ మచ్చ తమ ఎమ్మెల్యేలపై పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు revanth reddy. అలాగే సంక్రాంతి తరువాత లోక్సభ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించబోతున్నారు. రాష్ట్రంలో 12 ఎంపీ సీట్లు లక్ష్యంగా పనిచేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు cm revanth reddy.